ఈ సగరం తీసుకోవాలంటే బయట అయితే దాదాపు పదివేలు అవుతాయి అంట. నాకు కూడా తెలియదు, ఈ సగరం అల్లినామ చెప్పింది నాకు. మ్యాటర్ ఏంటంటే ఇంకా నేను కస్టమర్స్ వచ్చినప్పుడు లాంగ్ హెయిర్ ఉంటే కట్ చేసుకుంటారు కదా, అలా కట్ చేసుకున్న హెయిర్లో జాన కన్నా కొంచెం ఎక్కువ సైజు ఉన్న హెయిర్ పీసెస్ ఉంటే ఆ ముక్కలు తీసి దాచిపెట్టిన. అలా చాలా రోజుల నుంచి దాచిపెడుతున్నా, ఇట్లనే ఎప్పుడైనా యూజ్ అవుతుంది సగరం అల్లియడానికి అని చెప్పేసి. ఈ రోజు షాప్ దగ్గరికి ఒక ఆమె వచ్చింది, ఎంట్రుకలు ఉన్నాయమ్మా తీసుకుంటానే, ఎంట్రుకలు ఉన్నాయి కానీ అమ్మడానికి లేవు, నాకు ఇట్లా సగరం కట్టాలి కట్టిస్తావా అని చెప్పేసి అడిగిన. సరే కడతా, ఎంట్రుకలు ఎన్ని ఉన్నాయి ఏంటి అని చెప్తే చూసి మంచిగా సగరం అవుతుందా లేదా అని చెప్తా అన్నది. ఉన్నాయమ్మ మంచిగా అని చెప్పేసి ఎంట్రుకలన్నీ చూపించిన. మంచి సగరం అవుతుంది బిడ్డ కడతలే అన్నది. సరే అని చెప్పేసి ఇంకా ఎంట్రుకలు ఆమెకి ఇచ్చేసిన. నేను ఇచ్చిన హెయిర్ని అయితే ఫస్ట్ దూమింది, అందులో బేబీ హెయిర్ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి ఏమన్నా ఉంటే పోవాలని చెప్పేసి, ఓన్లీ లాంగ్ హెయిర్ యూజ్ అవుతుందంట. అలా దూమినాక చిన్న చిన్న పాయలు తీసి పక్కా పెట్టుకుంది. పక్కా పెట్టుకున్న తర్వాత ఇంకా బ్లాక్ థ్రెడ్ తోనైతే మంచిగా సగరం అల్లింది, మంచిగా గట్టిగా అల్లింది. నాకు బాగా నచ్చింది అమ్మమ్మ పని అయితే. చూడడానికి ఈజీ ఉంది కానీ చాలా హార్డ్ వర్క్. దాదాపు ఈ సగరం అల్లడానికి అయితే త్రీ అవర్స్ పట్టింది. ఈవినింగ్ సిక్స్కి అయిపోయింది. త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే సగరం మొత్తం కట్టడం అయిపోయిన తర్వాత బేబీ హెయిర్ ఏమైనా ఉంటుందేమో అని చెప్పేసి బట్టలు బ్రష్తో అట్లా క్లీన్ చేసి నాకు ఇచ్చేసింది. ఇంకా దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలనేది కూడా జాగ్రత్తలు చెప్పింది నాకు అమ్మమ్మ అయితే. ఎంట్రుకల వాళ్ళ మీద కొంచెం డౌట్ ఉంటుంది, కొంచెం ఏంది చాలా వరకు ఉంటుంది. ఈజీగా ఎంట్రుకలు తీసుకొని మాయం చేసి సగం బ్యాగ్లో పెట్టుకొని సగం ఇచ్చేస్తారు, ఏం రాదని చెప్పేసి అంటారు. ఈ అమ్మమ్మ కూడా అలానే చేసిద్ది అనుకున్నా, కానీ చాలా నిజాయితీగా ఉంది. ముందే చెప్పిన అమ్మమ్మ ఇట్లా చేశారు, నాకు అందుకే భయం ఉంది, నాకు నీ మీద కూడా అంటే నువ్వు అలా చేసావని కాదు, అందరూ అలా ఉంటారు కాబట్టి సో నిన్ను కూడా కొంచెం అనుమానిస్తున్నా అంటే ఏమొద్దు బిడ్డ నాకు నేను మంచిగా చేసి పెడతా అని చెప్పేసి ఆమె తెచ్చుకున్న బ్యాగ్ అయితే దూరం పెట్టి మంచిగా ఇచ్చిన ఎంట్రుకలన్నీ అయితే అల్లిచ్చింది. దాదాపు మూడు గంటలు కష్టపడి ఈ సగరాన్ని తయారు చేసింది. ఆమె కష్టమేమో కానీ ఆ సగరాన్ని చూడగానే నా హ్యాపీనెస్ మామూలుగా కాదు, అసలు ఫుల్ హ్యాపీ అనిపించింది. నిజంగా ఇంత పొడుగు జుట్టు ఉంటే బాగుండు కదా. నాకు తెలిసి చాలా మంది లేడీస్ జుట్టు పొడుగు ఉండాలనే కోరుకుంటారు.